ఆ మంచి నువ్వు ఇరవై లక్షలు అనేవు, ఇంకా మంచి పదహారు వేలు అన్నాడు. పదహారు వేలు లెక్క రేంజర్ సైకిల్ ఇచ్చాం. ఇంకా పాపా ఇంకా పచ్చి
సర్లే.
ఇంకా యాడికి పోబ్బా?
రేపు వచ్చి
సైకిల్కి ఏ లంచా కొడుకన్నది ఎకర పొలం అమ్ముకుంటాడా?
తాయ్ మా అబ్బా కొట్ట సీసాకాయ మేయాడు
మీ అబ్బా కోటరి సీసాకు మీ నాయన
ఇప్పుడు
ఇదే పొలం. ఇంకా
నువ్వేం మడ్డగునికి వచ్చినావా?
మన
మడ్డలో పడితే ఆతులో పడితివిడా.
తాయ్ ఇంకా నీకు నీకు దళారి ఇంకా నీకు మంచి రేటు చెప్పినా
నువ్వు దళారి గిలారి కింద లెక్క నాకు మొడ్డలో మండుతుంది. నీ ముఖం చూసినా నేను మడ్డగా నువ్వు పెద్ద
నీము
ఎక్కడాలి ఈ చేను నేను చేసుకోలేను, నా మొడ్డ లేదు ఆతువాయి. ఇంకా అమ్మి దెంగుతా ఉన్నాయి ఎకరే చేను. మా నాయన చచ్చిపోయినాడు, నా మొడ్డ ఇంకా లెక్కలేదు మొడ్డ లేదు. అమ్మి దెంగితే ఎట్టున్నది అది మడ్డలో ఎవరు కొనుక్కొని కూడా రాలే నా యాత్రలో. అది దీన్ని చేయలేక ఎల్లకాలం చేయాలంటే చేయలేను. మా నాయన అన్నప్పుడు దెంగలేను, ఈడ దెంగలేను. దీన్ని చేసి దెంగించుకోలేను మొడ్డని. కొనుక్కొని అమ్మి దెంగితే ఎరుపు కొడు కొనుక్కుంటే సరిపోయి.
నా ఈయనేనా పొలం అమ్ముతాను ఇది?
పిల్లోడా
ఈయనే పిల్లోడు కదా నా ఓ పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తాడు మంచి, కోట్లలో టర్న్ ఓవరు, మంచి బాగా అందరికీ దానం
పిల్లోడి మాదిరి ఉన్నాడు. పెద్ద పెద్ద
చెప్పునా లారీలు లారీలు లెక్క వచ్చాదని ఇంకా నా
చేస్తుంటాడు. అది నీకు చెప్తా,
చూడండి తిక్కలోని మాదిరి ఉన్నాడు.
మడ్డలోది
యా పెద్ద దానం చేస్తాడు, ధర్మాలు చేస్తాడు మంచి మంచి
దానం చేస్తాడు. దానం చేసి గుద ఎంగించుకుంటే చేను అమ్ముకుంటున్నాలే.
మంచిగా అని చెప్తానులే.
మంచోడా పూకోడా?
ఓరి నీ ఏ అంత ఆవేశం అప్పుడే?
ఆవేశం కాదు నా ఏమంటా నువ్వేంది అందరికి వ్యాపారాలు చేస్తాడు అంటే కోట్లు కోట్లు ఇచ్చారంటే నా గుదకాడ లెక్క కాస్తుందేమో.
సర్లే అది కాదులే, నువ్వు చేను అమ్ముతా అన్నావు కదా, అది ఇదేనా?
అవునా? ఇదేనా బీడు?
ఏంది బీడా?
దో ఏంది నా దీంట్లో ఎకరాలు ఎకరాలు ఎకరా మొన్ననే ఎకరేసి అది మొక్కజొన్న.
ఏంది? సర్లే వ్యాపారస్తుని దొలకొచ్చిన కొనుక్కుంటా అంటా చేను.
అవునా? నేనేమంటున్నా ఎకరేసిన నెలకల్లా కాసేవని ఎక్క అది.
ఏ
సరే బాబు, పొలం ఇదేనా ఇంకా వేరేది ఏమన్నా ఉందా?
ఇదేనా? ఇదైతే ఎకరన్నర రంది.
ఏంది నువ్వు ఏదో గుండెకాయ అంటే పొలం మంచి పొలం ఏదో అంటే ఇవి
ఏంది బాగా పండే పొలమే, మంచి పానం బాలేక బీడి చేసుకున్నాడు.
ఏ చూడునా ఎట్టుందో ఎర్రగా గుండెకాయ అయినట్టు.
ఏందనుకున్నా, వరిసేను వచ్చి జొన్న వండుతుంది, జొన్న వచ్చి మినుము వండుతుంది, మినుము వచ్చి పత్తి వండుతుంది.
అదేంది ఇది?
కుత్త వాళ్ళ రాయల్ మోడల్ అంతా.
అంతే అట్ట బాగా వండుతాయని అట్ట అట్ట వేసిన దానికంటే ఎక్కువ ఎక్కువ వండుతాయి, అదే చేతి పండుతుంది.
ఏనా చెప్పరి నాంగా
సరే సర్లే, రేట్ అడుగు. ఏం సంగ ఇంత దూరం వచ్చినాక నాకు పని ఉంది, అర్జెంట్ బాగున్నా.
రేటు రేటు చెప్పు, రేటు చెప్పు మంచి.
ఏంది రేటు చెప్పాలా? నా రేటు
నీ నీ రేటు ఎలా చేను ఎంతనో చెప్పు, బాగుంటాడు.
చేనా? నా చేనైతే ఎకరన్నర రంది కదూ, ఎకరన్నర ఇరవై ఐదు లక్షలు ఇవ్వరు నాంగా.
దీనికే
లేదు లేపో పిల్లోడు తెల్లు కానీ మా మాట్లాడుతుంటాడు
అదే కదా, నేను అదే కదా, నేను సీరియస్ ఏమనుకోలే.
ఏంది పిల్లోడు
మళ్ళా. తెలు తెలని మాటలు ఎన్ని ఎన్ని తెలుగు చిట్టే
అదే అదే నేను కూడా నేను కూడా అదే అనుకున్నాను, సీరియస్.
తెలియని మాటలు.
అవన్నీ తెలుగు చిట్టేందుకు మాట్లాడతాడు?
అదే అదే కదా, నేను సీరియస్ తీసుకోలేదులే.
అది కాదు, నువ్వు ఏమనుకుంటున్నావు? చేను అమ్మమంటుండేది ఏం ఇడేం బంగారు కాదు, చేను అమ్ము చేను.
నేను నీకే తిక్కపోకోని లెక్క ఎట్టా? నేనేమంటానన్నా ఇరవై ఐదు లక్షలు ఏరన్నా అంటా అన్నా.
ఏదానికి?
ఏంది ఏం దానికి?
ఏంది ఇది?
చేనుకు.
బాబు, నీ పొలంతో పాటు వేరే వాళ్ళ పొలాలు కూడా కాదు అడిగింది, నీ పొలమే ఎకరన్నరే చెప్పు.
నీదొకటి.
నా ఎకరనరే నువ్వు బాబు అని పిల్లపోకొని కింద లెక్కేసి మాట్లాడకున్నా. అదే
సరే సర్లే పెద్ద మంచి చెప్పు ఎంతనో.
వాడి పెద్ద మంచిది, నేను
సర్లేనబ్బా నువ్వు పెద్ద మంచివేలే కానీ.
వాడిని ఇద్దరం ఒకటి ఎట్లయితాము? వాడి పిల్లపో హేచే వాడి పిల్లపోకోడు
సర్లే నువ్వు ముసలోడు అనుకున్నాం లేబ్బాగా. సర్లేబ్బా ఏదో ఒకటి కానీ పొలం కొంటారా ఎటరా?
నో నోటా పొలం కొనుక్కొచ్చారు, పొలం కొనేంత వరకే మాట్లాడాలి, నువ్వు ఇట్లాంటి దెంగకూడదు.
దా నువ్వు ఎంతనో చెప్పు ఇంకో ఫైనల్ రేటు ఎట్నో కొట్టాక.
ఫైనల్ రేట్ ఇరవై లక్షలు పోరే నాకు చాలు పోరే. ఇంకా నాకు మడ్డలో మా నాయన చచ్చిపోయినాడు, దినాలకు కూడా లెక్కలేదు మడ్డగుడి.
ఏంది ఇరవై లక్షలు? నువ్వు దా సర్లే అబ్బా. దో నేను చెప్పాను నేను చెప్పాను
ఇట్లాంటి చెప్పాకు నువ్వు.
మా తమ్ముడు వాడు మా ఆయన ఆడున్నాడు నా
పిల్లోడు తెలుదు పిల్లోడు తెలుదులే ఆ పిల్లోనికి. నువ్వు ఒక మాట చెప్పు.
సరే నువ్వు చెప్పు. నేనా? ఎంత పొలం ఎంత ఉంది ఇది? ఎకరన్నరనా?
ఎగరనరంది.
ఎకరన్నర
చెప్పు పన్న తప్పే కానీ నువ్వు ఎంతసేపు ఆలోచిస్తావు?
ఏమి రెస్పెక్ట్ లేకుండా ఉందన్నా రే.
ఓరిని ఏంది ఆయన ఏంది నాలుగు ట్రాక్టర్లు ఉండాయి మంచికి తొక్కిచ్చాడు నా
ఏమిరా ఎవరు అనుకుంటున్నావు రా రే?
మనిషివే కదా నువ్వు కూడా.
పులి.
తొక్కిచ్చా ట్రాక్టర్తో నిన్ను
ఏమోలేబ్బా పిల్లోని వాడిని ఎందుకు తొక్కిచ్చాడే కానీ చెప్పులే.
దో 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 దీన్ని దొక్కి
దా నువ్వు అదే ఊరికే కట్టేస్తారు.
పుచ్చకాయ పగిలినట్టు పగులుతావు.
నువ్వు చెప్పు చెప్పు ఎంతనో రేటు
కట్టేయడం అది ఈడ్చుకుంటా పోతా సుమారు కట్టేసుకొని.
వద్దులేబ్బా చేను కొనుక్కొని వచ్చినా ఇప్పుడు అవన్నీ ఎందుకు?
మరి అటు మాట్లాడమని మర్యాద మాట్లాడమని.
అది తెలుదులే పిల్లోళ్ళే తెలుదులే పిల్లోళ్ళే పిల్లోళ్ళే సర్లే చెప్పు ఒక రేటు చెప్పు.
నేనేంది వాడేంది ఏంది ఏమంటే నువ్వు చెప్పింటే వచ్చిన వాడి మొహం చూస్తే పొలం కూడా కొనబుద్ధి కాలే. చెప్ పది ఒక ఐదు ఎకరా పది వేసుకుంటే ఒక ఐదు పదహైదు వేలు ఇచ్చాలే మాట్లాడు.
పదహైదు వేలు వంగుతాడు గుద్ద తెంగుతురా పదహైదు వేలకు.
యా
ఏంది
ఏమిరా
అద్దద్దో ఇద్దు ఇటుకే ఆకు, నువ్వు నా మడ్డలో పడుతుంది కాదు.
తా ఎకరాకు పదహైదు వేలు ఇచ్చా అంటే ఇంకేం కావాలా?
ఏంది ఎకరాకు పదహైదు వేలు? నువ్వు ఏం దానికి వచ్చావు పదహైదు వేలు అడిగారు.
మా నాన్న కోటర్ సీసా కమ్మినా రెండు ఎకరాలు, నువ్వు ఇక మేలు పదహైదు వేలు లెక్కిచ్చాడు.
మరి
నా మడ్డవాయలే అమ్ముతే అమ్ముకోపోరు, మీ నాన్న తిక్కపోకూడేమో కానీ మడ్డోళ్ళం కాదు.
ఏమా
ఏంది నా పదహైదు వేలకి ఏ లంచా కొడుకు అమ్ముతాడు?
పదహైదు వేలు
వన్ లంచ
ఏడే మాడితోట నా బీడు భూమి తాయ్.
బీడు భూమి నీకేం కళ్ళు దెంగినారేమోలే, మొన్నొచ్చి కంకులు దెంగిపోయినావు కదా నీ మకం గుద్దానే దెంగ.
ఓరిని మొన్న వేసిన కంకులు నన్ను నెల కింద నన్ను నెల అయిపోయినాక ఇప్పుడు బీడే కదా ఏముండిరా.
సరే సరే మీరు పాత విషయాలు మళ్ళీ మాట్లాడుకోరి, మళ్ళీ తిట్టుకోరి, మళ్ళీ కొట్టుకోరి, నన్ను పంపించండి అబ్బా, నాకు చాలా పని ఉంది అవతల.
సర్లే
పో నిన్నెవడు మడ్డగాడ పట్టుకున్నాడు ఈడ.
దా నువ్వు మరి ఏ నువ్వు పిల్లోళ్ళే కొట్టాకు.
ఏందడు ఏంది పిల్లడు నిన్ను చూసుండా ఈడ్చుకుంటా పోతా సుమకు,
ఏంది
ఏ వద్దులే ఏ నువ్వు ఊరుకుండు మా వద్దొద్దులేనా.
నీ తోలు మట్టంగా ఊడుతా చెప్పిన బజారమ్మ ఈడ్చుకుంటా పోతా సుమకు కట్టుకొని.
దో నా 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 పెద్ద మంచి నేను చెప్పాను.
అట్లా మాట్లాడు.
పిల్లోడు ఏదో తెలిసి తెలియక పదహైదు వేలు అన్నాడు కానీ పదివేలు చేసుకొని ఇచ్చిపోంగా.
ఏంది నిన్ను మా మంచి నా ఎవరినైనా నువ్వు మడ్డగా నువ్వు నువ్వు మడ్డ
పోదులేరా జే నీ చేనంత పోదులేరా. ఏం చేస్తావు? మన దాంట్లో మినువులు వచ్చే కందులు వండుతాయి, జొన్న వచ్చే పత్తి వండుతుంది. ఏందిరా నువ్వు తెలివిలేని మాటలు మాట్లాడతావు?
ఏంది నువ్వు దో
ఎట్టో కూడా బేర మంచిని తీసుకుని వచ్చిన దో పదివేలు లెక్కించో వెయ్యి రూపాయలు నాకు సమ్ మధ్యలో మీడియేటర్ నాకు ఈ అమ్మినందుకు ఏంది
నువ్వు మధ్యలో పడుతువా?
నువ్వు మధ్యవర్తివా?
దళారీరా తా ఏడు
దళారి నా యాతులో దళారివి నువ్వు. నేను ఎంత చెప్పాను నీకు రేటు చెప్పు, ఎంత చెప్పాను నా నువ్వు మడ్డానివి?
చ చ చ చ చ నా టైం వేస్ట్ చేయకు మా టైం వేస్ట్.
దో మీరే మా మాట్లాడుకోరు బా, నన్ను నేను కాదు మీరే మాట్లాడుకోరు.
నేను మాట్లాడికి నేనేమో వాని పొలం చూసినాడా, వాడిని చూసినాడా, నువ్వు పిలుచుకొచ్చా మన పిల్లోడు
దో ఇదే పొలం ఇంకా
నువ్వేం మడ్డగుండికి వచ్చినావా?
మన
మడ్డలో పడితివి ఆతులో పడితివిడా.
తా ఇంకా నీకు నీకు దళారీ ఇంకా నీకు మంచి రేటు చెప్పినా
నువ్వు దళారి గిలారి కింద లెక్క నాకు మొడ్డలో మండుతుంది. నీ ముఖం చూసినా నేను మడ్డగా నువ్వు పెద్ద.
నీ మూతి చూసినా మా కట్టిన పడతాం మేమని అంటే సర్లే దో ఇద్దరు నేను పదహైదు వేలు అన్నాడు, నువ్వు రెండున్నర లక్ష అన్నావు, మధ్యలో ఒక రేటు తెంపుతా. ఒప్ప ఒప్పందమా కదా చెప్పు.
ఒప్పనే. నువ్వు ఎట్లా చెప్తే అట్లనే.
అది నువ్వు
నువ్వు పదివేలు ఏమంటే పదివేలు ఇస్తా, పదహైదు వేలు ఏమంటే పదహైదు వేలు ఇస్తా.
అట్టెందుకు అబ్బా మళ్ళీ అంత తక్కువకి ఎందుకు ఇచ్చాంలే. ఇప్పుడు నేను చెప్పేటి నువ్వు నీకు మంచి రేటుకి అమ్ముతా, అర్థమైందా? నేను చెప్పేటి ఉంటే కనుక మంచి. దో నువ్వేం చెప్పినావు, నువ్వేం చెప్పినావు?
పదహైదు వేలు లాస్ట్,
నేను ఇరవై ఐదు లక్షలు చెప్పా.
ఇరవై
నేను సరే సరే నేను మధ్యలో ఒక మాట చెప్తాను, నేను నేను దళారిగా ఒక మాట చెప్తా, నా మాటకు కట్టుబడి ఉంటారంటారు.
ఉంటా.
సరే నువ్వు పదహైదు చెప్పినావు, నువ్వు ఇరవై లక్షలు చెప్పినావు, మధ్యలో ఇంకొక పదహారు వేలు ఇవ్వబ్బా ఇచ్చి పోంగా. సరే పోంగా పోంగా వా పోంగా సంస్కారం ఇచ్చి ఇంకా మా వానికి ఇంకా సంస్కారం.
సరే, ఇంకా నీ మాట ఓకే. సర్లే సర్లే,
సో నీకా లేదు నేను ఇచ్చపట్టు సంస్కారం. ఇద్దో ఇద్దో ఈ ఐదు వందల చేత పెట్టు, జోల పెట్టుకో.
పదహారు వేలు.
ఇంకా రేపు వచ్చి నువ్వు
గుత్తలో పెట్టున్నా ఐదు నా ఒట్టకాయలు అంతా.
ఏరా చేను అమ్మినాం రంగ అమ్మినాకంగా
ఏం తిన్నా మళ్ళా, ఏం తిన్నా? ఇదో ఎవరు నేను చెప్పాను ఏంది అమ్మినావుతి, ఏంది నువ్వు ఏం ఎవడిస్తాను నా పదహారు వేలకు?
తీ అమ్మినావు తీ ఇంకా బా కానీ తీరా
ఇదో నువ్వు నాకు మడ్డలో మండి కాకు చెప్తానా, ఏంది నీదంతా?
చేను అమ్మినాం తీరా
నా నా తొప్పేగా నువ్వు ఎంత నువ్వు వద్దు తిన్నా, నేను రాను బా.
దా దారా రే నేను చెప్పాను రాద్దో.
మా నాయన నోట్లో మడ పెడతాడు, చచ్చిపోయినాడు.
ఇంకా యాడన్నాడు పోయినా లే నాయా తూ పోయినాడు అమ్ముకున్నాను మడ్డ. దో
నువ్వు నాకు తెలుదు, నాకు ఏంది పదహారు వేలకు నేను నువ్వు మధ్యవర్తి అన్న ఏంది నా
దో నా మాట నువ్వు దో ఇంత జోల పెట్టుకో, ఇంకా అయిపోయింది. ఇంక కొనుక్కున్నాం రా, నువ్వు కొనుక్కున్నావు రా తాయి. పదహారు వేలు నీకు వెయ్యి రూపాయలు ఎక్కువ ఇప్పించిన సాయంత్రం
ఏంది వేరు లో ఏది ఇంకా పదహారు వేలు లెక్కిది? ఏంది ఏం చేసుకోవాలి నా నా మడ్డలోది సారాయి నీళ్ళకు కూడా రాదు.
తల్లారిగా నా లెక్కిచ్చానా. ఇంకా జోల పెట్టుకో ఇంకా కొన్నా పోబాంగ నువ్వు
ఏంది కొనే పోపా,
సరేనా?
రాత్రి వచ్చి రేపు వచ్చి ఇత్తనం వేసుకోంగ ఏది ఉంటుంది.
ఏంది రేపు వచ్చి ఇస్తాము? యా లంజ కొడుకు చెప్పినాడు పదహారు వేలకు ఎకరా చేను అమ్ముతాడని.
నువ్వే అమ్మినావు లేరా.
ఎవరు అమ్మినారు? యా లంజ కొడుకు అమ్ముతాడు?
దో దో పదహారు వేలకు అద్దాలు కూడా ఇచ్చాము పెట్టుకోండి.
గుద్ద తెంగించుకొని అద్దాలు అద్దాలని మాకు రూపాయి రాదాడా?
నువ్వు
ఏం తిన్నాను ఏమి నీ ఆతులో ఐదు వందలు ఏడపోతున్నా చూసింటాను అనుకున్నా సున్నాను అనుకున్నా నా మొడ్డలో దళారి విను.
ఏంది రూపాయలు
ఈ ఐదు వందలకైతే ఎన్ని మాటలు చూసింటావు అనుకుంటున్నావు నువ్వు?
నీ దళారి నేను నేను ఒక మాట చెప్తా, నా మాట కాదన్నాడు పిల్లోడు, అర్థమైందా? వానికి తక్కువ రేటు అట్లా అన్యాయం చేయకూడదు, ఏదైనా సరే న్యాయంగా నేను న్యాయం చెప్తా. ఇంకా నా మాట కాదనకుండా ఇంకా తీసేయకుండా ఆడికి అది ఒరే మంచి నువ్వు ఇరవై లక్షలు అనేవు, ఇంకా మంచి పదహారు వేలు అన్నాడు, పదహారు వేలు లెక్క రేంజర్ సైకిల్ ఇచ్చాం.
సరే సరే మాట్లాడు.
ఇంకా పోపా ఇంకా పోసి రేపు
సర్లే
ఇంకా యాడికి పోబ్బా?
వచ్చి
సైకిల్ ఏ లంజా కొడుకన్నా ఎకర పొలం అమ్ముకుంటాడా?
తాయ్ మా అబ్బా కొట్ట సీసాక మేయాడు.
మీ అబ్బ కోటరి సీసాకు, మీ నాయన కోటరి సీసాకు, నా ముందర కోటరి సీసాకు అమ్మింటాడులే. కానీ నేను అమ్మను నాయన. మా నాయన ఏమి కంటి నీరు కంటికి పోపించుకొని కొనుక్కున్నాను మా నాయన ఈ స్థలం.
ఏం పండుతుంది పోరా ఈడ అంత బీడు చేసినావు.
ఏం పండుతుంది నా? ఏంది బీడు బీడు?
పోంగా రేపు వచ్చి ఇత్తనం వేసుకొని ఆడ బోర్ వేసుకో, అవతల జొన్న వేసుకొని ఇవతల మినుము వేసుకో.
లే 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 బోర్ నేను ఇవతలకి వేసుకుంటా, బోర్ ఇవతలకి వేసుకుంటా, పైప్ లైన్ అడదానికి వేసుకుంటా. ఇంకా నువ్వు పో మా ఇంటికి పో బుజ్జి.
ఏడికోవాలా ఏడికోవాలా?
పో
అయిపోయిందిరా.
నేను
తమ్ముడు, ఇచ్చిందాక
అమ్మినా
చెప్పినానా?
అయిపోయి పొలం కొన్నాం ఇంక ఇంటికి ఇంటికి
అమ్మినావు అమ్మినావు పో,
ఏడమ్మినాను?
పో.
అమ్మినావులే బాగా ఇవన్నీ అమ్మినావులే ఇంగరా
ఏంది అమ్మినా పోనా?
రే బాబు అర్సాక్
నో, నేను అమ్మలే,
అమ్మినావు
బాబు, ఇంటికి పో.
నేను అమ్మలే. ఏంది నువ్వు దళారివా?
చేను అమ్మినావుగా.
నువ్వు దళారివా? ఈ నా మడ్డలో ఐదు వందలు జోలో పెట్టి, నువ్వు నా మడ్డలో ఐదు వందలు, నీది నా మడ్డలో ఐదు వందలు అని నా జోయిలో పెట్టి ఇంకా ఇంకా బా అమ్మినారు బా. అవల్ల మినిమే ఇవాళ నా మడ్డే, అవల్ల నా ఒట్టకాయ.
ఇప్పుడు నువ్వు చేను అమ్ముకోలేవు.
ఏంది చేనమ్ముకోలేవు? ఏ నీదేమి నా పొలము? ఇంత రేటు చెప్తే అంత రేటు అమ్మ నీకే నేను.
ఏంది నేను మధ్యలో నేను దళారిని రా, నేను ఒక రేటు చెప్పినాక అయిపోయాంగా.
ఏంది నా
నువ్వు అమ్మినావా మంచి కొన్నాడు, దాని సాక్ష్యం నేనే.
ఏంది దాని సాక్ష్యం నేనే?
మళ్ళీ నీకు అంతకంటే పోదు పో. పదహైదు వేలు అంటే ఓ పదహారు వేలు.
ఏంది
ఓ రైంజర్ సైకిల్ ఇచ్చాను, అది ఏం నా రైంజర్ సైకిల్ ఇచ్చా పో.
రేంజర్ సైకిలు? నా యాత నేను ఇంత ఇంత పెద్ద సైకిల్నే కొన్నే పో. నువ్వు నా మడ్డలో నా పొలం అమ్మ నాయన. నా పొ నా పొలము నాకు ముఖ్యం. మా నాయన ఈ కండ నీరు కండ పోసుకొని
నీళ్ళేముంది పోరా స్వామి, బోర్ వచ్చా బోరు కూడా లేదు, ఎట్లా పోంగా దున్నుకో పోబ్బా.
బోరు ఎండనక వాననక సాగినాడు నా మా నాయన ఈ చేను.
ఏ సాకుంటే సాకుంటే పై పోంగ అమ్మినావులే, అమ్మినా పోంగ.
మీరు ముందు నా చేను దాటరినా? మీరు ముందు నా చేను దాటరి.
ఏందబ్బా
అమ్మినాడులే వాడు పిల్లోడు, నేను
మన పొలంలో ఆ పిల్లోడి మాటలేదు, ఇంక పంపి ఇంటికి. ఇంకా కొన్నట్టే కదా, అయిపోయింది
ఏంది
సాయంత్రం
కదా. ఇంకా
ఏంది
సాయంత్రం లెక్కించి ఇంకా దాన్ని చెప్పించాను. రేపు పోతాలే, ఈరోజు ఉన్నీలే ఇంకా.
సాయంత్రం అంతా నువ్వే, నేను డబ్బులు పంపించా, మొత్తం అంతా సెట్ చేసి పెట్టు.
నువ్వు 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 నాకు పంపించు.
ఏ పక్క నేను డబ్బులు పంపించా, ఇంక మొత్తం సెట్ చేసి పెట్టు.
సరే సరే పిల్లోని
ఏం తిక్కపూకులు లంచా
సరేనా?
ఏ యాడికిలే, మంచి పెద్ద మంచి నా మంచి లెక్క దండిగా నా మంచి కాడ మంచులు
కొడుకు లెక్క కనపడుతున్నా? ఏంది నువ్వు ఆ మంచి పెద్ద మంచి
సరే నేను పోయితా మరి.
నువ్వు వేసుకో, ఏం మినుము కావాలో ఏం కావాలో వేసుకో.
ఏం వేసుకోవాలా?
ఏ బాబు ఇంటికి పోనా.
సాయంత్రం నాకు సాయంత్రం
రాబరి రాబరి చెప్తా.
సరే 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 సరే
మొద్దు గడ్డలు పట్టుకొని ఉంటాయి
సాయంత్రం మూడు లక్షలు పంపి.
సరే సరే.
ఈయనే. మొద్దు గడ్డలు తీసుకొని వచ్చి నరుకుతా ఇద్దరిని.
ఏందిరా అమ్మినాం లేరా, అమ్మినా పో పోంగ.
ఏంది ఏందండి ఏందమ్మినావు నన్ను?
ఏం బీక్తావు పో, వాళ్ళు బీక్కుంటారు పోంగ, నీ వాళ్ళు బీక్కుంటారు పో,
ఏం బిక్తావు? ఆహా నాకు తెలుదు, నా చేనులో నేను పని చేసుకుంటా.
వాళ్ళు బీక్కుంటారు. నువ్వు ఇంటికి పో, వాళ్ళు అమ్మినా పో. పదహైదు వేలు లెక్క సాయంత్రం పంపి, సాయంత్రం పదహారు వేలు పంపించా.
మొద్దు గడ్డలతో నరుకుతా.
రైంజర్ సైకిలు సైకిలు పంచర్ వేయించుకో, పంచర్ అయిన సైకిల్ పోంగ.
పదహారు వేలు నా యాతులో వేలు వద్దుపో.
ఏం బీక్తావు పోంగ.
పంచరైన సైకిలు యా లంజా కొడుకునన్నా చూసినావా ఎన్నన్నా నువ్వు?
సరే పో, ఇదో నా కమిషన్ వెయ్యి రూపాయలు ఇవ్వకుండా మనం పెట్టుకోపోంగ, వద్దు పో వద్దు పో అనేగా ఇంటికి పో, పీక్కోలేము వద్దు అని చెప్తే.
కమిషను నువ్వు కుత్త మూసుకొని పాన్నా ఇన్ని నుంచి. రాబోరి రాబోరి రాబోరి. మొద్దు గొడ్డాలన్నా కత్తెన్నా మచ్చు కత్తెన్నా తెచ్చుకుంటా, నరుకుతా ఇద్దరిని. నా మడ్డ కానీ వచ్చిన వచ్చినట్టు నరకకుంటే నా పేరు గోలిగాడే కాదు పోరి. నా మొడ్డ ఈరోజు ఇంటికి పోయి మొద్దు గొడ్డలు తెచ్చా అయిపోద్దుగా.